Rajamahendravaram Rajahmundry roundup. ఒంటరి వృద్ధులను నమ్మించి మోసగించే వారి నుండి బంగారం దొంగలించే నడింపల్లి సూర్యచంద్ర చక్ర జగదంబ అనే మహిళను పోలీసులు అరెస్ట్ చేశారు. సోమవారం పోలీసులు ఆ వివరాలను మీడియాకు తెలిపారు. ముద్దాయి పేరు Nadavalli Suryachandra Chakra Jagadamba at Bujji, wife of Anil Kumar, daughter of Satyanarayana, A thirty C Kapu, Cheruvugatla Angaram గ్రామానికి చెందిన, ప్రస్తుతం నివాసం బొమ్మూరు గ్రామ పంచాయతీలోని నయారా పెట్రోల్ బంక్ దగ్గరలో చెరువుగట్టు దగ్గర గల సెంటిలో ఉండడంతో ముద్దాయి ఒంటరిగా ఉండే ముసలివాళ్లు ఉంటున్న ఇల్లు చూసుకొని వారితో పరిచయం పెంచుకొని పని మనిషిగా వాళ్ళ ఇంట్లో చేరి వారిని నమ్మించి వారికి అన్నం, ప్రసాదం, జ్యూసులు, కూల్ డ్రింక్స్ మొదలగు వాటిని నిద్రమాత్రలో కలిపి వాళ్ళు స్పృహ కోల్పోయిన తర్వాత వారి ఒంటి మీద ఇంట్లో ఉన్న బంగారం వస్తువులను దొంగిలించుకొని పోయేవారు.
అందరికీ నమస్కారం అండి. యాక్చువల్లీ ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిన ముఖ్య ఉద్దేశం వచ్చి, చాలా కాలంగా మనకి తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, భీమవరం జిల్లా ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి కొద్దిగా ఆ మాటలు, వాళ్ళతో మాయ మాటలు కలిపి వాళ్ళ ఇంట్లో వర్క్ చేస్తామని చెప్పి అలా మత్తుమంది ఇచ్చి, సో వాళ్ళు స్పృహ కోల్పోయిన వెంటనే వాళ్ళ దగ్గర ఉన్న బంగారము ఆ, ఆ, దొంగతనం చేసే ఒక లేడీ అఫెండర్ని ఈరోజు పట్టుకోవడం జరిగిందండి. ఆవిడ పేరు వచ్చేసి నడిపల్లి సూర్యచంద్ర చక్ర జగదాంబ అలియాస్ బుజ్జి అంటారు. ఈమె సొంతూరు వచ్చి కోనసీమ జిల్లా అంగర. టూ ఇయర్స్ నుంచి మనకి బొమ్మూరులో ఉంది. సో ముందు చెప్పిన విధంగా ఈవిడ ఇదే ఎంఓ ఫాలో అవుతూ ఆల్మోస్ట్ పదహారు కేసుల్లో ఇంతకుముందు ముద్దాయిగా ఆ, పట్టుకుంటే దాంట్లో పది కేసుల్లో శిక్ష పడింది.
అంగర రామచంద్రపురం మండలం మండపేట.
శిక్ష పడి కూడా టూ థౌజండ్ ట్వంటీ వన్ ఆగస్ట్లో మళ్ళీ జైలు గారు, ఎస్ఐ గారు అందరూ కూడా ఇన్ఫర్మేషన్ పెట్టి వర్క్ చేసి ఈ అమ్మాయిని అరెస్ట్ చేయడం జరిగింది. సో మనం అరెస్ట్ చేసిన వెంటనే ఆరు కేసుల్లో రికవరీ అయిన బంగా ఆ, సంబంధించిన బంగారం రికవరీ చే రికవరీ చేయడం జరిగింది. Almost two hundred and seventy three grams of gold recovery చేసాము. ఇంకా ట్వెల్వ్ కేసెస్లో మనము ఆ, బంగారము రకరకాల వివిధ బ్యాంకుల్లో ఈ మా మార్టగేజ్ పెట్టింది. సో అవి కూడా మనం డీటెయిల్స్ కనుక్కొని రికవరీ చేయాల్సి ఉంటుంది. ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాము. తర్వాత కస్టడీ ఫైల్ చేసుకొని ఫర్దర్ ఇంట్రాగేషన్లో ఇంకా ఆ, ఈమె ఇటువంటి నేరాలు ఎన్ని చేసింది, లేకపోతే ఇంకా బంగారం ఎక్కడెక్కడ అనేది రికవరీ ఆ, చేస్తాము. సో ఇటువంటి బాధితులు ఎవరు ఎవరైనా ఉన్నా కూడా మీరు ఒకసారి మీ స్టేషన్స్లో కానీ రిపోర్ట్ ఇస్తే మనం ఫర్దర్గా వెరిఫై చేయడం జరుగుతుందని ప్రెస్ ముఖంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. అండ్ అపరిచిత వ్యక్తులు ఎవరైనా వచ్చి ఈ విధంగా మంచిగా మాట్లాడి ఆ, ఉంటాము అంటే దయచేసి కొద్దిగా ముందు వెనక వాళ్ళ గురించి ఎంక్వైరీ చేసుకొని అటువంటి వాళ్ళని కూడా మీరు పనిలో పెట్టుకోవాలని కూడా కోరుకుంటున్నామండి. Thank
అంటే ఏ విధంగా ట్రాప్ చేస్తారు మీరు?
Total value ninety lakhs madam, ninety
ఈ ఆ. అదే అంటే two seventy three grams ninety lakh worth property recover చేసాము. ఈవిడ ఎలా అంటే స్లీపింగ్ పిల్స్ తీసుకుంటుంది. సో వాళ్ళతో వెళ్ళి ఆ ఓల్డ్ ఏజ్ వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళకి అన్నంలో కానివ్వండి ప్రసాదం ఇస్తున్నట్లు ఆ పౌడర్ కలిపి ఇస్తుంది. ఆమెకి ఎవరైతే ఇవి సప్లై చేస్తున్నారో మనం అతన్ని కూడా దీంట్లో చూపించాము ఆమె కన్ఫెషన్లో. సో అతను ఏ విధంగా ఈమెకి ఇస్తున్నారో అది ఏం ట్యాబ్లెట్స్ అనేది కూడా ఫర్దర్గా వెరిఫై చేస్తాము.
మొత్తం ఎన్ని కేసుల్లో?
గతంలో నేర చరిత్ర ఉందా మేడం?
ఆ, ఉందండి. ఈమె ఇంతకు ముందు కూడా పది పద్దెనిమిది కేసుల్లో అక్యూజ్డ్గా ఉంటే దాంట్లో పది కేసుల్లో కన్విక్షన్, ఆమె జైలుకి కూడా వెళ్ళేసి వచ్చింది. మళ్ళీ రి- రిలీజ్ అయినాక కూడా మనకి రిజిస్టర్ అయిన కేసులు పన్నెండు కేసుల వరకు ఇప్పుడు ఇలాంటి అఫెన్సెస్ చేస్తే ఆరు కేసుల్లో బంగారం రికవరీ చేస్తాం మనం.